మంత్రి పొన్నంపై కరీంనగర్ మేయర్ సునీల్ రావు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు టీపీసీసీ కార్యదర్శి అంజన్ కుమార్ మేయర్గా సునీల్ రావుకు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని ఆరోపించారు కరీంనగర్ లో ఇటు టీపీసీసీ కార్యదర్శి అటు డిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ రెడ్డిలు వేరు వేరుగా మీడియాతో మాట్లాడారు మేయర్ సునీల్ రావును టార్గెట్ చేస్తూ ఫైర్ అయ్యారు మున్సిపల్పై మంత్రి పొన్నం సమీక్ష నిర్వహించడాన్ని మేయర్ సునీల్ రావు జీర్ణించుకోలేకపోతున్నారని తీయపడ్డారు అంజన్ కుమార్ ఎక్కడ తన అవినీతి బయటపడుతుందో అని భయంతో అర్థం లేని ఆరోపణలు చేస్తున్నారంటూ మండిపడ్డారు బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పటికీ ఆ పార్టీ ఎంపీగా బండి సంజయ్ నియోజకవర్గ అభివృద్ధి కోసం నిధులు తేవడంలో విఫలమయ్యారని అన్నారు నగర అభివృద్ధిపై మేయర్ సునీల్ రావుకు చిత్తశుద్ధి ఏమాత్రం లేదని కేవలం పదవి కోసం పైసల కోసం ఎంత దౌర్జన్యానికైనా పాల్పడే వ్యక్తి అని తీయపట్టారు రాబోయే కాలంలో మీ అవినీతి బండ ముందు పెట్టి మిమ్మల్ని పంపడం హెచ్చరించారు క్యాబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి పొన్నం ప్రభాకర్ అన్న ఈ రాష్ట్రంలో ఎక్కడ కానీ సమీక్షా సమావేశాలు నిర్ణయించుకోవచ్చు ఇది తెలువని అజ్ఞాని మన కరీంనగర్ నగర మేయర్ వాస్తవానికి నిన్న జరిగిన సమావేశం సమావేశంలోపట పొన్నం ప్రభాకర్ అన్న గారు అధికారులతో ఈ నగరాన్ని అభివృద్ధి చేయాలి ఈ నగరంలో రాబోయే వర్ష కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి గతంలో మీ పార్టీ కార్పొరేటర్లు నాయకులు ఫిర్యాదు మేరకే జరిగిన అవినీతిపై విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తున్నది కాబట్టి అధికారులు వాటిని పరి పర్యవేక్షించాలని మాత్రం చెప్పినారు ఈరోజు అన్ని పత్రికలలో వచ్చింది గౌరవ మంత్రి గారు మాట్లాడిన మాట్లాడు మీ నగరపాలక సంస్థలో మీ మీద అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కొంతమంది ఇలా ఏ పరిస్థితిలో ఉన్నారో మీరే చెప్పాలి మీ నాయకత్వంలో మీరు చేస్తున్న కార్యక్రమాలను నచ్చక కాంగ్రెస్ పార్టీలో పన్నెండు మంది కార్పొరేటర్లు ఎందుకు చేరారు మీ పాలన మీ అభివృద్ధి బాగుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో వారు చేయలేకపోదురు ఈరోజు పొద్దున పది గంటలకు కరీంనగర్ మేయర్ సునీల్ రావు గారు ప్రెస్ మీట్ పెడుతూ నిన్న పొన్నం ప్రభాకర్ గారు నిన్న కలెక్టర్ గారితో సమీక్ష సమావేశం కరీంనగర్లో నిర్వహించడం జరిగింది దానికి సందర్భించి ఈరోజు సునీల్ రావు అవినీతి బయటపడతానే అనే ఉద్దేశంతోనే సునీల్ రావు ఎన్ని తప్పుడు పనులు చేసినానే విషయం బయటపడతానే ఉద్దేశంతో ఈరోజు పన్నెండు ఏసీలు పెట్టి బ్రహ్మాండమైన బంగ్లా కట్టుకున్నటువంటి వ్యక్తి సునీల్ రావు కరీంనగర్లో వంద కోట్ల ఫండ్స్ వచ్చినా కానీ ఎక్కడైతే ముప్పై ఫీట్లు లేకుండా ఎక్కడ కూడా ఈరోజు స్మార్ట్ సిటీలో రోడ్డు వేయద్దని ఉన్న అటువంటి ఎన్నో అంశాలను తుంగలు దొక్కి అటువంటి రోడ్లు వేసినటువంటి వ్యక్తి ఈరోజు సునీల్ రావు గారు మీకు తెలుసు గతంలో ప్రకాష్ గారు కూడా వారి మీద ఆరోపణలు చేసారు దాదాపు పన్నెండు ఏసీతోని దాదాపు ఐదు కోట్ల బిల్డింగ్ కట్టుకున్న బిడ్డ ఈరోజు మరొకసారి మేము లెచ్చరిస్తా ఉన్నా పొన్నం ప్రభాకర్ అంటే ఇక్కడ పుట్టినటువంటి వ్యక్తి ఎన్ఎస్సీఐ నుంచి యూత్ కాంగ్రెస్ నుంచి ఇక్కడ ఎంపీగా గెలిచినటువంటి వ్యక్తి అదేవిధంగా పార్లమెంట్లో కొట్లాడి నీ యొక్క టీఆర్ఎస్ నాయకులందరూ ఇంట్లో అంటే కూడా తెలంగాణ తెచ్చినటువంటి వ్యక్తి తెలంగాణ ఉద్యమకారుడు మన యొక్క పొన్న ప్రభాకర్ అని కూడా ఈ సందర్భానికి తెలియజేస్తా ఉన్నాను